RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to RTV Health. నేను మీ దీప్తి. జనరల్గా summer వచ్చేసింది కదండి, పిల్లలు బయటకు వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. కానీ వాళ్ళకి తెలియదు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు ఈ సన్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే వాళ్ళు ఎలాంటి డైట్ ఫాలో అవుతే మంచిది, ఎలా వాళ్ళని హైడ్రేషన్గా ఉంచుకోవాలి అండ్ ఎలాంటి బట్టలు వేసి పంపిస్తే మనకు వాళ్ళు సేఫ్గా ఉంటారు అనేది మనకి ఈరోజు డాక్టర్ గారు వివరిస్తారు. ఈ విషయాలన్నీ తెలియజేయడం కోసం మన ముందున్నారు డాక్టర్ శివకుమార్ రెడ్డి గారు, Department of Paediatrics and Neonatology, Apollo Cradle and Children's Hospital. Hello sir.
Hi అండి, I'm Doctor Shivakumar, consultant pediatrician.
Sir, జనరల్గా పిల్లలు ఈ summer లో బయటకు వెళ్ళాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
Summer, ఈ ఎండాకాలంలో పిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలండి. Because summer temperatures అనేది ఇయర్ బై ఇయర్ మనకు చాలా పెరుగుతూ ఉన్నాయి.
అవును.
అండ్ మీరు లాన్సెట్ జర్నల్ వాళ్ళు చేసిన అధ్యయనం ప్రకారము 2012, 2016 కంటే కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా 40 crores dehydration cases and heat stroke cases పెరిగినాయి ఇయర్ బై ఇయర్.
ఓకే.
అది ఎందుకంటే మనకు గ్లోబల్ వార్మింగ్ వల్ల, ఈ హీట్ ఎక్కువ ఉండడం వల్ల.
ఓకే. ఓకే.
సో పిల్లలు ఎక్కువగా ఈ హీట్ స్ట్రోక్ బారిన పడతారు. సో పిల్లలకి ఏంటి అంటే ఇయర్ అంతా కూడా వాళ్ళ స్కూల్స్లో బాగా బిజీ స్కెడ్యూల్ వల్ల, స్కూల్ అసైన్మెంట్స్, హోంవర్క్స్ వల్ల summer ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటారు. సో summer రాగానే వాళ్ళ ప్లాన్స్ చాలా ఉంటాయి. అంటే పేరెంట్స్ బయటికి తీసుకెళ్ళాలి, వేరే పిల్లలతో ఆడుకోవాలి, లైక్ summer వెకేషన్స్కి వెళ్ళాలి అని చాలా ప్లాన్ చేసుకొని ఉంటారు. సో ఈ పేరెంట్స్ వర్క్లో బిజీగా ఉండిపోయి పిల్లల్ని పట్టించుకోలేదంటే వాళ్ళు ఎక్కువ టైం ఈ వేడిగా ఉన్న టైమ్స్లో ఎక్కువగా స్పెండ్ చేసే ఆస్కారం ఉంటుంది. సో దానివల్ల they are more prone for dehydration. And వాళ్ళని మెయిన్గా మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 5, 5:30 వరకు ఇంట్లో ఉంచడం బెటర్.
ఓకే.
ఓకే. అండ్ బయటికి వెళ్ళాలనుకుంటే కంపల్సరీగా umbrella and dressing, proper dressing వేయిస్తూ ఉండాలి.
ఓకే.
హైడ్రేషన్ విషయానికి వస్తే పిల్లలకి ఫ్రీక్వెంట్గా మనము వాటర్ ఇస్తూ ఉండాలి. ఈవెన్ వాళ్ళు అడిగినా అడగకపోయినా కానీ కూడా పేరెంట్సే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఈవెన్ వాళ్ళు వర్క్లో ఉన్నా ఎలా ఉన్నా కానీ కూడా ఫ్రీక్వెంట్గా ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి, వన్ అవర్కి ఒకసారి వాటర్ ఆఫర్ చేస్తూ ఉండాలి.
అలానే కొబ్బరి నీళ్ళు కానీ ఓఆర్ఎస్లు కానీ ఇట్లా ఇంటివి ఇస్తే మంచిదంటారా?
యా, ఇవ్వచ్చండి. కొబ్బరి నీళ్ళు కూడా ఇస్తే మంచిది. Because కొబ్బరి నీళ్ళల్లో చాలా మినరల్స్ ఉంటాయి అండ్ ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి.
ఓకే.
అవి మనకు త్వరగా ఈ డిహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతూ ఉంటాయి.
ఓకే. అలానే చూసుకుంటే అసలు డైట్ విషయానికి వస్తే పిల్లలు ఏది పడితే అది తింటూ ఉంటారు జనరల్గా.
అవునండి. అవును.
సో summer లో ఎలాంటి డైట్ తీసుకుంటే మంచిదంటారు పిల్లలకి?
summer లో సాధ్యమైనంత వరకు అవుట్ సైడ్ ఫుడ్ అవాయిడ్ చేయండి.
ఓకే.
అండ్ summer లో ఈవెన్ మనం కూడా ఈ కూల్ డ్రింక్స్ తాగడము, ఈ కెఫినేటెడ్ డ్రింక్స్ ఎక్కువ తాగడం ఇవన్నీ చేస్తూ ఉంటాం. పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా కూల్ డ్రింక్స్ కానీ, ఈ Caffeinated drinks, any stored Tetra packs ఉండే Drinks ఇవ్వకూడదు.
Okay. Okay.
అవి ఇంకా వాటిలో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఏదైనా డిహైడ్రేషన్ ఉంటే అది ఇంకా వర్సన్ అవుతుంది. అంటే ఇంకా త్వరగా డిహైడ్రేట్ అవుతూ ఉంటారు.
Okay.
సో అవన్నీ అవాయిడ్ చేయాలి. And outside road side foods కానీ, road side any cool drinks కానీ, చెరుకు రసము అలాంటివి ఉంటాయి. స్టాల్స్ summer లో ఎక్కువగా ఉంటాయి. అవన్నీ అవాయిడ్ చేయాలి.
Okay.
ఇంట్లో చేసిన ఫ్రెష్ ఫ్రెష్ ఫ్రూట్ జ్యూసెస్ ఇస్తే బాగుంటుంది. అండ్ వెజిటేబుల్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. Because వెజిటేబుల్స్లో మనకి గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ కానీ ఫ్రెష్ వెజిటేబుల్స్లో హైడ్రేషన్ ఎక్కువ ఉంటుంది.
Okay.
So కొంచెం నాన్ వెజిటేరియన్ తగ్గిస్తూ అండ్ ఫైబర్ ఎక్కువ ఉండే వెజిటేరియన్ డైట్ తీసుకుంటే వాళ్ళకి డైజెషన్ అనేది కూడా బాగుంటుంది.
Okay.
And ఎక్కువగా డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు.
ఓకే. సార్, అసలు ఈ పిల్లల్లో సన్ స్ట్రోక్ వచ్చిందని ఎలా గుర్తించాలంటారు? అండ్ ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అయితే మంచిది?
పిల్లల్లో సన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పడానికి మనకు కొన్ని ఫ్యూ సిమ్టమ్స్ ఉంటాయండి. ఫస్ట్ ఏంటంటే వాళ్ళు బాగా డ్రౌజీగా ఉంటారు. అండ్ కొంచెం కన్ఫ్యూజ్డ్గా మాట్లాడడము, కొంచెం హై టెంపరేచర్స్ రావడము, Temperature above 101 అలాగే ఫీవర్ రావడము, అండ్ చాలా యాక్టివ్గా ఉండకపోవడము, Sometimes urine అనేది ఎల్లోగా వెళ్ళడము, యూరిన్ వెళ్ళకపోవడము, ఇవన్నీ ఉంటాయి.
Okay. Okay. Okay.
సివియర్ స్టేజెస్లో ఏంటంటే మనం ఈవెన్ మనం ఏదైనా మాట్లాడుతూ ఉన్నా అన్రెస్పాన్సివ్, సరిగా మాట్లాడలేకపోవడము, అంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నారు అంటే సరిగా చెప్పలేకపోవడము, ఇవన్నీ ఉంటాయి.
Okay. Okay.
సో టెంపరేచర్స్ ఒకటి మానిటర్ చేసుకోవాలి. అండ్ యాక్టివిటీ ఎలా ఉన్నారు, and urine output, urine ఎలా వెళ్తున్నారని చూసుకోవాలి.
Okay. Okay. Okay.
ఇలాంటి ఈ మూడిట్లో ఏదైనా తేడా అనిపించిందంటే మనం డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాలి.
Okay.
వీటి దాకా వెళ్లకుండా ఉండాలంటే ఇంట్లోనే మనము ఫ్లూయిడ్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి, జ్యూసెస్ ఇస్తూ ఉండాలి. అండ్ కొంచెం ఏమైనా డౌట్ ఉన్నప్పుడు మనం ఓఆర్ఎస్ ఇవ్వచ్చు అండి. WHO approved ORS ఇవ్వచ్చు.
Okay.
ఒకవేళ అది లేని సిచ్యువేషన్లో మనం ఇంట్లోనే ఓఆర్ఎస్ కూడా చేసుకోవచ్చు. 1 లీటర్ వాటర్లో మనం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి ఒక 4 స్పూన్స్ షుగర్ యాడ్ చేసి కలిపేసి ఇవ్వచ్చు. అండ్ నిమ్మరసము, సబ్జా నీళ్ళు ఇలాంటివి కూడా ఇస్తూ ఉండొచ్చు. అవి కూడా డిహైడ్రేషన్ అవ్వకుండా కాపాడుతూ ఉంటాయి.
సార్, జనరల్గా పిల్లలు బయటకు వెళ్ళినప్పుడు ఎలాంటి డ్రెస్సింగ్ వేస్తే మంచిది అంటారు summer లో ఎస్పెషల్లీ?
summer లో పిల్లలకి చాలా లూజ్గా ఉండే క్లాత్స్ వేయించాలండి. And Synthetic clothes బాగా నైలాన్ ఫ్యాన్సీగా ఉండేవి వేయించకూడదు.
okay.
కాటన్ క్లాత్స్ వేయిస్తే బెటర్. కాటన్ క్లాత్స్ ఉండాలి అండ్ లైట్ వెయిట్ ఉండాలి అండ్ లైట్ కలర్డ్ ఉండాలి. Because మనకు డార్క్ కలర్స్ అనుకోండి ఈ సన్ లైట్ని బాగా అబ్జార్బ్ చేస్తాయి అండ్ ఇంకా బాడీని ఇంకా హీట్ చేసి ఇంకా డిహైడ్రేట్ చేస్తాయి.
okay. ఓకే. అవును.
Light weight light coloured clothes అనుకోండి కొంచెం సన్లైట్ని రిఫ్లెక్ట్ చేస్తాయి.
ఓకే.
సో దానివల్ల ఎక్కువగా ఇబ్బంది పడకుండా ఉంటారు, హీట్ వేవ్కి ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటారు.
ఓకే.
అండ్ అంబ్రెల్లా అలాంటిది, హ్యాట్ కానీ అలాంటిది పెడతా ఉండాలి. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే summer లో బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి ఒక 15 మినిట్స్ మనము వెళ్ళే ముందే సన్ స్క్రీన్ అప్లై చేస్తూ ఉండాలి. హ్యాండ్స్కి, లెగ్స్కి అండ్ ఫేస్కి. SPF 30 sun screens ఉంటాయి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి. SPF 30 ఉండేవి any sunscreen we can apply to children.
Okay. Okay.
So that మనము స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా కూడా ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాం.
Okay. Okay. So చూశారు కదండి, పిల్లలు సన్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డైట్ ఫాలో అయితే మంచిది, అండ్ పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు ఎలాంటి బట్టలు వేసుకోవాలనేది మనకి డాక్టర్ గారు చాలా చక్కగా వివరించారు.
ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.